హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala Vantillu. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు లేడీస్కి ఒక మంచి యూస్ఫుల్ టిప్ అయితే మీకు చూపించబోతున్నాను. లేడీస్కి చాలామందికి ఇది బాగా యూజ్ అవుతుంది. వాటర్ బాటిల్ పట్టుకొని ఏం టిప్ చెప్తుందా అని ఆలోచిస్తున్నారా? ఈ వాటర్ బాటిల్తోనే మనకి మంచిగా యూజ్ అయ్యే టిప్ అయితే చూపించబోతున్నాను, చూస్తూ ఉండండి. ముందుగా నేను ఇక్కడ వాటర్ బాటిల్ తీసుకున్నాను. ఈ విధంగా కొంచెం వెడల్పుగా ఉండే వాటర్ బాటిల్ తీసుకుంటే మనకి బాగా యూజ్ అవుతుంది. తీసుకున్న తర్వాత దాన్ని క్యాప్ దగ్గర మనం చాకుని ఈ విధంగా వేడి చేసి కట్ చేసుకోవాలి. అటు సైడు ఇటు సైడ్ రెండు వైపులా కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం నిదానంగా చూడండి ఎలా చేసుకోవాలనేది మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను పళ్ళు ఈ విధంగా ఉండే చాకు తీసుకున్నాను కదా, మీరైతే స్మూత్గా ఉండే నైఫ్ తీసుకోండి, అప్పుడైతే చాలా నీట్గా వస్తుందన్నమాట కట్ చేయడం. నేను ఈ విధంగా తీసుకునేసరికి నాకు క్యాప్ పెట్టే దగ్గర కొంచెం ఇబ్బంది అయింది. సో మీరు నైఫ్ తీసుకునే పని అయితే స్మూత్గా ఉండే నైఫ్ తీసుకొని కట్ చేయొచ్చు. అలా అయితే మంచిగా నీట్గా వస్తుందన్నమాట. బాటిల్ని ఈ విధంగా రెండు సైడ్లు సమానంగా కట్ చేసుకోవాలి. అటువైపు రెండు వైపులు సమానంగా ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. మనము బ్యాంగిల్స్ ఎక్కడంటే అక్కడ వేస్తూ ఉంటాం కదా, లేదంటే కవర్లో పెట్టడం, లేకపోతే డబ్బాల్లో వేయడం అంతా. చాలామంది ఏంటంటే గాజులు వేసుకోవడానికి ఈ విధంగా చేయించుకుంటారనమాట బ్యాంగిల్స్కి. సో అలాగా చేయించుకొని లేని వాళ్ళు, అలాగే పెట్టుకోవడానికి ఇంట్లో స్పేస్ లేని వాళ్ళు, ఏదైనా బయటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళడానికి కానీ నేను చూపించే ఈ టిప్ అయితే మంచిగా యూజ్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత బాటిల్ని ఈ విధంగా నై సిజర్తో పొడుగ్గా కట్ చేసుకోవాలి. మనం ఒక సైడు ఎలా అయితే కట్ చేసామో దానికి ఆపోజిట్లో కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. ఎంతవరకు అయితే మనం కిందగా కట్ చేసుకున్నామో అదే విధంగా అటువైపు కూడా కట్ చేసుకోవాలి. రెండు సమానంగా కట్ చేసుకుంటేనే మనకి మంచిగా గాజులు అనేవి ఈ బాటిల్లో పడతాయన్నమాట. మనము దీన్ని ఎక్కడికైనా ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళడానికైనా కానీ పగలకుండా నీట్గా ఉంటాయి, సర్దుకోవచ్చు అనమాట. బాటిల్లో చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. మన దగ్గర బాటిల్ ఒక్కటి ఉంటే చాలు, ఈజీగా అయిపోతుంది. మీ దగ్గర ఇలాంటి బాటిల్స్ కానీ, లేదంటే మనకి ఉంటాయి కదా వాటర్ బాటిల్స్ కొంచెం వెడల్పుగా ఉండే అవైతే అన్నిటికీ బాగా యూజ్ అవుతాయి. ఇలాంటివి ఏంటంటే మనము బ్యాగ్లో కూడా క్యారీ చేయొచ్చు. సో నేను అందుకని ఈ బాటిల్ చూపిస్తున్నాను. రెండు వైపులా ఈ విధంగా కట్ చేసుకున్నాను. లాస్ట్కి వచ్చేసరికి కొంచెం గ్యాప్ ఉంచి కట్ చేసుకోండి, ఎందుకంటే బ్యాంగిల్స్ పట్టాలి కాబట్టి మనకి పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టు లాస్ట్లో కొంచెం గ్యాప్ ఉంచేసి లాస్ట్ వరకు ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, అలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి.
మీరు ట్రై చేసి అసలుకి ఎలా ఉంది, ఎలా వర్క్ అవుతున్నది నాకు తప్పకుండా కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే అసలు అది ఎలా వర్క్ అవుతుంది మీకు అనేది నాకు తెలుస్తుంది. సో మీరు నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు మీకు నేనైతే నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ని ఈ బాటిల్లో పెట్టి చూపిస్తాను. చూసారా, బాటిల్ అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేనైతే బ్యాంగిల్స్ అన్నీ ఈ విధంగా ఒక కవర్లో, ఒక బ్యాగ్లో పెట్టేశాను అనమాట. మీకు అక్కడ బ్లూ కలర్ బ్యాగ్ కనిపించవచ్చు. ఆ కనిపిస్తున్న బ్యాగ్లో పెట్టేసి పక్కన పెట్టాను. అంత గందరగోళంగా ఉన్నాయి, అందుకే అన్ని కలర్లు ఉన్నాయన్నమాట, కనిపిస్తున్నాయి మీకు. సో నేను ఇప్పుడు వాటిని ఇందులో సర్దుతున్నాను. నాకైతే ఇందులో ఒక నాలుగు డజన్ల వరకు పడతాయనిపిస్తుంది. సో పెట్టి మీకు చూపిస్తాను ఏ విధంగా పెట్టుకోవాలనేది. ఇప్పుడు బాటిల్ని ఈ విధంగా పైది ఇట్లాగ పైకి అనుకొని రెండు వైపులు గ్యాప్ ఉంది కాబట్టి బ్యాంగిల్స్ అనేవి ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని బ్యాంగిల్స్ పెట్టుకోవచ్చు. అన్నీ ఈ విధంగా సర్దుకుంటే మనకి నీట్గా ఉంటాయి. అలాగే మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొన్ని బ్యాంగిల్సే పెడుతున్నాను, ఎక్కువ పెట్టలేదు. కొన్ని ఉంటే ఆ కొన్ని బ్యాంగిల్స్ అయితే ఇందులో పెడుతున్నాను. నాకు తెలిసి మ్యాక్సిమం ఇందులో three to four dozen bangles అయితే పడతాయి. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎక్కడికైనా ఊరికి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఈ విధంగా పెట్టుకొని బ్యాగ్లో పెట్టేసుకొని క్యారీ చేయొచ్చు. అసలు పగలవు కూడా, ఎందుకంటే చుట్టూరు ప్లాస్టిక్ ఉంటుంది కాబట్టి పగలే ఛాన్సే లేదు. అదేవిధంగా విడిపోతాయి, బయటకు వచ్చేస్తాయని భయం కూడా లేదు. ఈ విధంగా బ్యాంగిల్స్ పెట్టేసి రెండు ఆ విధంగా పైన మూత పెట్టామనుకో కలిసేటట్టు బ్యాంగిల్స్ ఎక్కడికి పోవు. చూసారా, వాటర్ బాటిల్లో బ్యాంగిల్స్ అనమాట. అసలు చూసిన వాళ్ళు ఎలా చేశారు ఏంటి అని చెప్పేసి అనుకుంటారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అసలు చాలా సింపుల్గా ఉంది కదా, బ్యాంగిల్స్ కూడా పగలవు, ఈజీగా క్యారీ చేయొచ్చు కూడా. నాకైతే బాగా వర్క్ అయ్యింది. ఇప్పుడు ఇందులో బ్యాంగిల్స్ ఎట్లా తీసుకోవాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ ముందుగా బాటిల్ని ఈ విధంగా తీసుకున్నాం కదా, మనం చేతిలో పెట్టుకొని మూతని ఈ విధంగా తీసి పైన ఉన్న ఆఫ్ని పైకి అనుకొని ఈ విధంగా బ్యాంగిల్స్ తీసుకోవాలి. చాలామంది అనుకుంటారు కదా ఎలా తీసుకోవాలి ఏంటి పగిలిపోతాయి కదా అని. ఈ విధంగా తీసుకొని మనకి నచ్చిన బ్యాంగిల్స్ మళ్ళీ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, చాలా ఈజీగా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఈ బ్యూటిఫుల్ ట్రిక్ మీకు నచ్చినట్టయితే, ఈజీఫుల్ ట్రిక్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you, thank you for watching. Bye bye.